ఈరోజు మధ్యాహ్నం 3 గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు కృష్ణపట్నం రైల్వే స్టేషన్కి వెనకాల వైపు కోడెలమిట్ట గ్రామంలో కోడి పందాలు నిర్వహిస్తున్నారన్న సమాచారం మేరకు సిబ్బందితో కలిసి కోడి పందాల మీద దాడి చేసి అక్కడ సుమారుగా 7 మంది వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి 2 కోళ్ళు, 7 బైకులు, 6,000 రూపాయల నగదుని సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరిగింది. కేసు నమోదు చేశాము. ఇంతేకాకుండా రేపు జనవరి 1 కానీ మరియు సంక్రాంతికి కానీ ఇలాంటి కోడి పందాలు నిర్వహిస్తే కనుక వాళ్ళపైన చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకొని వాళ్ళ బండ్లు లేదా వాళ్ళు అక్కడికి ఎలా అయితే వచ్చారో వాళ్ళని పట్టుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన బైకులన్నీ కూడా కోర్టులో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా చట్ట వ్యతిరేకమైన పనులను చేయవద్దు. Thank you.